ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా హిల్ సైడ్ విల్లా త్రీ అండ్ ఫైవ్ బిహెచ్ కే డూప్లెక్స్ అండ్ ట్రిప్లెక్స్ విల్లా ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో నియర్ బై శాతవాహన యూనివర్సిటీ లక్ష్మీపూర్ కరీంనగర్ అందరికి నమస్కారం ఈ రోజు కరీంనగర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో ఫిజికల్ ఓపెన్ హౌస్ ఆర్గనైజ్ చేయడం జరిగింది దిస్ పార్ట్ ఆఫ్ పోలీస్ కమమరేషన్ వీక్ ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరంలో మేము ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు పోలీస్ కమోమరేషన్ డే అబ్జర్వ్ చేస్తున్నాము దిస్ ఈస్ ఇన్ ఆనర్ ఆఫ్ ఆల్ దోస్ బ్రేఫ్ సోల్స్ సాక్రిఫైస్ దైఫ్ ఈ ఇయర్ కూడా టోటల్ వన్ నైన్టీ వన్ పోలీస్ పర్సన్స్ హెవ్ సెక్రిఫైస్ లైఫ్ ఇన్ హోల్ ఇండియా ఆ తర్వాత ఫుల్ టెన్ డేస్ మనకి పోలీస్ కమోరేషన్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి ఈ రోజు కూడా ఫిజికల్ ఓపెన్ హౌస్ లో పోలీస్ సర్వీసింగ్ పోలీసింగ్ సర్వీసెస్ ఇవ్వడానికి మన దగ్గర ఏమేమి ఉంటాయి ఎక్విప్మెంట్స్ రైట్ ఫ్రమ్ మెయింటెనెన్స్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ కోసం మన దగ్గర వెపన్స్ ఉంటాయి మ్యూనిషన్స్ ఉంటాయి టిఆర్ గ్యాస్ అండ్ ఆల్ దెన్ వి యూస్ డాగ్ స్క్వాడ్స్ వి యూస్ బాంబ్ డిస్పోజల్ అండ్ డిటెక్షన్ టీమ్ షీ టీమ్స్ సైబర్ క్రైమ్ టీమ్ యాంటీ నార్కోటిక్ టీమ్ ట్రాఫిక్ టీమ్ కమ్యూనికేషన్ టీమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న డిఫరెంట్ వింగ్స్ ప్రతి వింగ్ కి ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది ఇక్కడ మెయిన్గా ముఖ్యంగా మేము స్టూడెంట్స్కి ఇన్వైట్ చేశాము ఫ్రమ్ ఫైవ్ సిక్స్ డిఫరెంట్ స్కూల్స్ మోర్ దాన్ సిక్స్ హండ్రెడ్ స్టూడెంట్స్ హైవ్ కమ్ అండ్ పార్టిసిపేటెడ్ ఇన్ దిస్ ఈవెంట్ ఈవెంట్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే పోలీస్ పబ్లిక్ ఇంట్రాక్షన్ కోసం మెయిన్లీ విత్ యంగ్ స్టూడెంట్స్ వాళ్ళకి పోలీసింగ్ సర్వీసెస్ గురించి పోలీస్ డిపార్ట్మెంట్లో ఏం పని జరుగుతుంది మేము ఎట్లా పని చేస్తాము ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము అది దీని గురించి అవేర్నెస్ వస్తుంది So as part of that exercise, irozo, the physical open house, pradham Jargindi and uh, it was uh, grandly organized, and and i request everyone uh, to, i'll say cooperate with police, have good relation. Uh, we want to have a good community relation with uh, all public. we want to be more accessible. and uh, uh, we want people uh, to be not be fearful and to approach. Uh, police, whenever they are interested or whenever they uh, uh, need help, we are always there to help. And uh, further, inka events untai is this week low. right with uh, tomorrow anti-drug rally followed by day after tomorrow cycle rally, then uh, uh, blood donation camps, candle rally, different events we have organized to commemorate this week. Thank you very much.